నెల్లూరు జిల్లా కలువాయిలోని వెస్ట్ స్కూల్లో అంగన్వాడీ ఆయాలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు రాజేశ్వరమ్మ, పద్మ ఆయాలకు అన్ని విధాలా అర్థమయ్యేలా సానుకూలంగా వివరించారు. వారు నిర్వహించాల్సిన విధులు వాటిపై వారికి అవగాహన కల్పించారు. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని, వారిని అదే పనిగా ఇంటికి పంపకూడదని వారు సూచించారు.
కొంచెం కాంచి దబర్లా ఇస్తాను. గుడ్డ తిన్న వెంటనే.
ఉంచాలి తప్పనిసరిగా, మధ్యలో పంపించేయొద్దు ఇళ్ళకి. ఫోర్టిఫైడ్ రైస్ ఏం చేస్తారు? ఉంచేస్తారా?
చెయ్యి అడ్డం పెట్టుకొని ఒక పక్క ప్లేట్లో పెట్టుకుంటారు. ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ తర్వాత.
అవి మేము 9కి సెంటర్కి వచ్చిన పిల్లలు సాయంకాలం 4 దాకా సెంటర్లోనే ఉంచుకోవాలి. వాళ్ళు ఆడుకునేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ మనం వాళ్ళని గమనిస్తూ అక్కడ వాళ్ళు ఏదైనా సాయంకాలం మనం పాలు ఇవ్వాల్సి ఉంటుంది పిల్లలకి.